చూడండి కోతులు ఎట్లా అసలు ఆగని కూడా ఆగపోకుండానే బండి రాగానే వచ్చి పిక్కు తింటున్నాయి. ఎలా తింటున్నాయండి బండి మీద అక్కడే ఉండగానే. చూడండి అరటిపళ్ళు తింటే అటు బండి రాగానే అయ్యంతగా పరిగెత్తుకుంటూ వచ్చేసి తినేసినాయి, లాగేసినాయి మొత్తం అరటిపళ్ళు మొత్తం. ఈ పెద్ద చూడండి అసలు అన్నింటిని గొడవ పడుతున్నాయి, గొడవ కూడా చేసేస్తుంది ఇది. లేలే మనోడే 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 అయ్యా చేయకు, లేలే తినండి తినండి. హాయ్ అరవాకండి. చూడండి ఎడ తింటున్నాయి శనగలు ఇచ్చి పెట్టగలనే. ఇంటికాడ నానబెట్టుకొచ్చి శనగలు కోతులకి ఆహారంగా మంగళవారం ఆహారంగా పెట్టా ఇవాళ కోతులకి. ఏం నీకు కావాలి ఇప్పుడు? ఏమంటావా చూడు రా, ఏమంటావా నీకు ఇప్పుడు? వేస్తా వేస్తా నాకు. కొట్టబాక కొట్టబాక దాన్ని కొట్టబాక అరవాక లేలే ఆగు వేస్తా నాగండి. హాయ్ అలా అమ్మట పడకూడదు వాటిని. చూడండి ఎటు కూర్చొని ఉండే, నేను తీసుకురాగానే ఏమని కూర్చున్నాయి చూడండి. ఏడొచ్చి కుక్క రవంగానే అడపోయి కూర్చున్నాయి చూడండి. ఆ గట్టు మీద కూర్చున్నాయి చూడండి. అది చూడండి కుక్క రవంగానే కోతులన్నీ చూడండి ఆడ ఇటు ఇటు జిల్లా పరికి పరిగెత్తినాయి. ఏడి ఆడి అయిపోయినాయా? అలా ఏముందని పట్టా మొత్తం తిరిగేస్తుంది. ఇంకా శనగలు అయిపోయే పడికలే చూడండి ఎట్లా తిరిగేసి చూసుకోండి చూడండి. అది పట్టా పట్టాల దూరింది చూడండి. అది చూడండి ఏమన్నా ఉన్నాయో ఇంకా తిరిగేస్తుంది కిందకి మీదకి. అది చూడు తిరిగే తిరిగే చూస్తుంది అది. ఇంకెవరో ఎవరని చూడండి. ఏ లేకపోతే పక్కన నెట్టేస్తుంది అది. అది దాన్ని మళ్ళీ కొట్టింది చూడండి మళ్ళీ. దాన్ని కొట్టింది ఇది వచ్చింది చూడండి మళ్ళీ. ఇది చూడండి మళ్ళీ. ఇది మళ్ళీ చూడండి దాని మీదకి వెళ్తుంది చూడండి. చూడండి కూర్చుంది చూడండి అది ముందు వాళ్ళ అమ్మోళ్ళలో కూర్చుంది అది పోయి మళ్ళీ. అయ్యో శనగ తీసుకోండి ఒకటి తీసుకోండి నోట్లో కొని తింటుంది.